ప్రతిరోజు కూడా బంగారం పెరుక్కుంటూనే వస్తుంది. akshaya trutiya వరకు సుమారు 1,00,000ను దాటేటువంటి అవకాశం ఉంది. ఈ నెల 30 తారీఖు akshaya trutiya అవుతుంది. 30 తారీఖు వరకు 1,00,000 మార్కు దాటేటువంటి అవకాశం ఉన్నది.
మనం kesamudram మండలంలో లక్ష్మీ నరసింహస్వామి జ్యువెలర్స్ బోగోజు నాగేశ్వరరావు వారి షాప్లో ఉన్నాము. బంగారము రోజు రోజుకు ధరలు పెరుగుతున్నాయి, వాటికి కారణం ఏంటిది? akshaya trutiya తర్వాత బంగారం రేటు పెరుగుతుందా తరుగుతుందా? దానికి కారణాలు ఏంటి? మనము బోగోజు నాగేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం. ఈ బంగారం రేటు పెరగడానికి గల కారణాలు ఏంటండి?
బంగారం రేటు పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి ఇంటర్నేషనల్గా ఉన్నటువంటి డిమాండ్ కావచ్చు, దేశీయంగా ప్రజెంట్ మ్యారేజ్ సీజన్ కాబట్టి మ్యారేజ్ సీజన్ కారణంగా పెరగవచ్చు. ఇంకోటి ప్రజెంట్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏదైతే ఆర్థిక విధానాలు అవలంబిస్తున్నాడో ఆ కారణాలైనా కావచ్చు. షేర్ మార్కెట్ మీద కూడా ఒక్కోసారి ఇది ఆధారపడి ఉంటుంది. ప్రజెంట్ షేర్ మార్కెట్ పరిస్థితి గణనీయంగా తగ్గిపోయింది కాబట్టి ఎప్పుడైనా షేర్ మార్కెట్కి ఆపోజిట్ ఉంటుంది. షేర్ మార్కెట్ తగ్గితే బంగారం రేటు పెరుగుతుంది, షేర్ మార్కెట్ పెరిగితే బంగారం రేటు తగ్గుతుంది. ఇవన్నీ కారణాలు పెరగడానికి గల కారణాలు.
ఇప్పుడు ఈ akshaya trutiya తర్వాత ఇంకా బంగారం రేటు ఏమైనా పెరిగే సూచనలు ఉన్నాయా?
ఒక akshaya trutiya అనే కాదు, ప్రతిరోజు కూడా బంగారం పెరుగుకుంటూనే వస్తుంది. akshaya trutiya వరకు సుమారు 1,00,000ను దాటేటువంటి అవకాశం ఉంది. ఈ నెల 30 తారీఖు akshaya trutiya అవుతుంది. 30 తారీఖు వరకు 1,00,000 మార్కు దాటేటువంటి అవకాశం ఉన్నది.
ఇప్పుడు బంగారంలో 22 క్యారెట్కును ప్లస్ ఆల్మెట్ బంగారానికి వాటికి ఉన్న వ్యత్యాసం ఏంటిది? ఇప్పుడు ఏ బంగారానికి ఎంత రేటు ఉంది?
ముందు 24, 22 గురించి వ్యత్యాసం చెప్పాలంటే 24 క్యారెట్ అనేది ప్యూర్ గోల్డ్. అది మనకు ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా వితౌట్ కాపర్, దాంట్లో కాపర్కి ఏం లేకుండా స్వచ్ఛమైన బంగారం అది. మనం దాన్ని వస్తువులు తయారు చేయాలంటే కొంత కాపర్ యాడ్ చేసి మనం వస్తువులు తయారు చేసుకోవాలి కాబట్టి దాన్ని ఒక 10 గ్రామ్స్కి మనం 700 మిల్లీ బంగారం కాపర్ యాడ్ చేసుకొని వస్తువులు తయారు చేసుకుంటాం. అదప్పుడు దాన్ని 92గా మారిపోతుంది. కాబట్టి ఆ 92 బంగారాన్ని మనం వస్తువులు తయారు చేయడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి 92 బంగారంతోనే మనం వస్తువులు తయారు చేయడం జరుగుతుంది.
akshaya trutiya రోజు బంగారం కొనాలనే ప్రాప్యత ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ కొంతమంది ఆ బంగారాన్ని గురించి తెలిసిన వారు కావచ్చు లేదా అయ్యగారులు కావచ్చు, అలాంటిది ఏముండదు, akshaya trutiya కొనాల్సిన అవసరం లేదు అని అంటున్నారు. వాటి మీద మీ అభిప్రాయం ఏంటండి?
బంగారం akshaya trutiya రోజు కొనుగోలు చేయడం అనేది ఒక నమ్మకం. బంగారం కొంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అనేది మన ఒక హిందువుల యొక్క సాంప్రదాయం. కాబట్టి ఆ రోజు ఎంతో కొంత అరగ్రామో గ్రామో బంగారం కొంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అనేది ఒకటి నమ్మకం. అంటే ఆ సెంటిమెంట్తో బంగారం చాలామంది కొనుగోలు చేస్తారు. ఆ సెంటిమెంట్ లేని వాళ్ళు వాళ్ళ ఇష్టం.
ఒకవేళ akshaya trutiya లోపు బంగారం కొనుక్కుంటే ఆ బంగారం వల్ల పేదవాడు ఏమైనా లబ్ధి పొందుతుందా?
తప్పకుండా akshaya trutiya కనుక బంగారం డబ్బులు ఉండి కనుక మీ దగ్గర రెడీగా ఉండి కొనాలనేటువంటి ఆలోచన ఉంటే ఈ మధ్యనే పెట్టుబడి పెట్టండి. ఎందుకంటే రానున్న రోజులలో బంగారం 1,20,000 దగ్గరికి పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బంగారం ఎవరికైనా కొనే ఆలోచన ఉంటే దాని మీద పెట్టుబడి పెట్టుకుంటే ఎంతో కొంత లాభం వస్తుంది, కానీ నష్టమైతే రాదు ప్రజెంట్ ఉన్న మార్కెట్ పరిస్థితులను బట్టి.
అంటే ఇప్పుడున్న బంగారం రేట్ ఎంత ఉందండి?
ప్రజెంట్ బంగారం రేటు 24 క్యారెట్ ప్యూర్ రేట్ వచ్చి 94,500 రూపాయలు ఉన్నది. 22 క్యారెట్ వచ్చి 87,500 రూపాయలు ఈరోజు ఉన్నది.
అంటే నాగేశ్వరరావు గారు చెప్పింది ఏంటిదంటే, పేదవారు డబ్బు ఉంటే ఇప్పుడే కొనుక్కొని బంగారాన్ని దాచుకోండి, రానున్న రోజుల్లో కొనలేరు అంటున్నారు. కాబట్టి బంగారు ప్రియులు ఎవరైనా సరే ఎంతో కొంత బంగారాన్ని ఇప్పుడే కొనుక్కొని దాచుకుంటే బాగుంటుంది అనేసి వారి చెప్పడం జరిగింది.